Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను కొబ్బరి మామిడికాయ పచ్చడి చేయబోతున్నాను. సో కొబ్బరి మామిడికాయ రెడీ ఉన్నాయి, తీస్తున్నా నేను. చిప్ప అండ్ మామిడికాయ అయితే తీసుకున్నా. చూడండి ఎంత చిన్నగా ఉందో మామిడికాయ. ఇది నిన్న మాకు సండే మార్కెట్లో 10 రూపీస్కి ఒక్కటి చొప్పున ఇచ్చారనమాట. సో ఇవి రెండు నేను ఇప్పుడు పచ్చడి చేయబోతున్నాను. ఫస్ట్ ఇవి నేను కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటాను. చూడండి, కొబ్బరిను మామిడికాయ అయితే ముక్కలు కట్ చేసుకున్నాను నేను. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ దగ్గర పెట్టుకుంటాను. సో ఒక 3 పచ్చిమిర్చి, ఒక 10 ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. సో ఇప్పుడైతే నేను దీని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా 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 బాగుంటుందన్నమాట కొబ్బరి మామిడికాయ పచ్చడి. సో ఇప్పుడైతే నేను దీని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బాండీ పెడుతున్నాను స్టవ్ మీద. సో స్టవ్ మీద బాండీ పెట్టి వెలిగించాను. ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ వేసుకుంటాను ఇవి వేయించుకోవడానికి. సో ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా వేయాలన్నమాట. సో కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను నేను. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు నేను ఇందులో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసాను. ఇవి కొంచెం వేగాలి. చపాతీల్లోకి, పూరీల్లోకి, దోశల్లోకి, వేడి వేడి అన్నంలోకి, ఎందులోకైనా తినొచ్చు ఈ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన పచ్చడి కొబ్బరి మామిడికాయ పచ్చడి. ఈ పప్పు వేగుతుంది కదా, ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ అవన్నీ వేసుకోవాలన్నమాట. సో చూడండి చక్కగా వేగుతున్నాయి, కొంచెం వేగాలి ఇవి. సో ఇందులో వచ్చేసి ఫస్ట్ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నా కదా, అవి నేను ఇట్లా కట్ చేసి వేస్తున్నాను. సో ఎప్పుడైనా సరే కొన్ని పచ్చళ్ళు పచ్చిమిర్చిను ఎండుమిర్చి కలిపి వేస్తేనే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట మంచిగా. సో ఇది కొంచెం వేగుతుంది.
ఇప్పుడు ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నా కదా, వేసేస్తున్నాను. ఇది కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని నేను 10 ఎండుమిర్చి తీసుకున్నా. ఒక్క చిప్పే తీసుకున్నా నేను కొబ్బరి. ఒక చిన్న మామిడికాయలో సగమే తీసుకున్నాను, ఎందుకంటే మామిడికాయ చాలా పుల్లగా ఉంటుందన్నమాట. అందుకని నేను సగమే తీసుకున్నా. అందరూ ఎక్కువ పులుపు తినలేరు కదా, మా పాప కూడా మరీ ఎక్కువ తిందు పులుపు, నాకు ఇష్టం కానీ అది ఎక్కువ తిందు. సో అందుకని నేను హాఫ్ మామిడికాయ మాత్రమే తీసుకున్నా. సో ఇవైతే మంచిగా వేగాలన్నమాట. ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం మెంతిపిండి, లేదా మెంతులు వేసుకోవచ్చు. నేనైతే మెంతిపిండి వేస్తున్నాను. ఒక పావు స్పూన్ అంతా మెంతిపిండి. ఓకే, ఇందులో ఇంగువ. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి కూడా. ఇది నేను 2 రకాలుగా చేస్తాను. అచ్చంగా పచ్చిమిర్చి వేసి చేస్తాను, అండ్ ఇట్లా ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి కూడా చేస్తా, పోపు గింజలు వేసి. సో ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్. అదేమో సింపుల్గా టైం లేనప్పుడు ఉత్త పచ్చిమిర్చి, కొబ్బరి, మామిడికాయ ముక్కలు కలిపి చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇది కొంచెం ఎర్రగా వేగాలి. ఈ టైంలో నేను కరివేపాకు వేసేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుందని చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. కావాలంటే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయను. నాకు ధనియాలు అన్నిట్లో వేస్తే నచ్చదు, ఎంతో కొంచెం నేచురల్ టేస్ట్ పోయినట్టు అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్ తగ్గినట్టు అనిపిస్తుంది. సో చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇవన్నీ రెడ్ కలర్లో వచ్చేయాలన్నమాట. ఈ ఎండుమిరపకాయల కలర్ మారాలి, పచ్చిమిరపకాయలు అన్నీ వేగాలి, ఈ పప్పులన్నీ కూడా ఎర్రగా వచ్చేసేయాలి. సో అలా వచ్చే వరకు మనం సిమ్లో పెట్టుకొనే వేయించుకోవాలి. సో చూడండి అన్నీ రెడ్గా వేగిపోయాయి. ఇంకొక నిమిషం ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. సో ఇలా కలర్ చేంజ్ అవుతున్న టైంలో మనం ఏం చేయాలంటే కొబ్బరి ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి మనం ఆఫ్ చేసే ముందు ఒక్కసారి వేసి మనం కలుపుకోవాలన్నమాట. చూడండి చక్కగా వేగినాయి. ఇప్పుడు నేను కొబ్బరి ముక్కలు వేస్తాను. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి నేను కొబ్బరి ముక్కలు వేస్తాను. సో కొబ్బరి ముక్కలు వేసాను. ఇవి కొంచెం ఒక్కసారి అట్లా కలపాలంతే, మరీ ఎక్కువ కలపొద్దు, మార్చొద్దు. కొద్దిగా ఒక్కసారి ఒక నిమిషం అట్లా ఆ వేడికి అది కొంచెం వేగుతుంది అన్నమాట.
చూసారా ఎంత బాగుందో అసలు కలర్ఫుల్గా. సో ఇంకా దీన్ని మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. దీన్ని నేను వేరే బౌల్లోకి తీసుకున్నా, చల్లారిపోవాలన్నమాట, కంప్లీట్గా చల్లారిపోవాలి. సో ఇదైతే పూర్తిగా చల్లారింది అండ్ మామిడికాయల ముక్కలు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే ఇది మనం మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ జార్లో నేను ఈ కొబ్బరి ముక్కలు వేయించుకున్న వాటితో పాటు కొంచెం పసుపు అండ్ ఉప్పు కూడా వేస్తున్నాను. ఇది గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు. సో చూడండి ఇలా గ్రైండ్ అయింది కదా. సో ఇది ఏంటంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట, వెట్నెస్ ఉండదు కాబట్టి మనం కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. గోరువెచ్చటి నీళ్లు వేసుకొని ఇందులో గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ మనం తర్వాత పోపు వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటూ వేసుకుంటే మనకు కొంచెం కావాల్సిన కన్సిస్టెన్సీలో వస్తుంది ఇది. సో ఇప్పుడైతే నేను ఇది గ్రైండ్ చేస్తున్నా, కొంచెం వాటర్ వేసుకుంటాను. సో దీంట్లో కొంచెం వాటర్ వేసాను. ఇంక ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసుకొని ఫస్ట్ ఉప్పు కొంచెం సరిపోయిందో లేదో ఇప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు. సరిపోకపోతే ఇంకా కొంచెం మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని నేను బౌల్లోకి తీస్తున్నాను. సో చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా వచ్చింది. సో దీన్ని మళ్ళీ మనం ఇప్పుడు పోపు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కొంచెం పచ్చి మామిడికాయ వేసాము అండ్ కొంచెం వాటర్ కూడా వేసాం కాబట్టి సో ఆ పచ్చిదనం కూడా లేకుండా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా సరే ఈ పచ్చడికి మళ్ళీ పోపు వేస్తేనే ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఇప్పుడైతే పోపు కోసం అని స్టవ్ వెలిగించుకున్నాను. ఇది మనం పచ్చడి ఇందులో వేసి కలిపేసుకోవాలన్నమాట. పచ్చడిలో పోపు కాకుండా పచ్చడిని మనం బాండీలో వేసి పోపు వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇందులో ఆయిల్ వేస్తున్నా, కొంచెం ఎక్కువ పట్టదు, కొంచెమే ఆయిల్ వేసుకోవాలి మనం. ఇది కొంచెం కాగిన తర్వాత పోపు గింజలు అవి వేసేసుకోవాలి. సో పోపు గింజలు వేస్తున్నాను. ఇవి పోపు గింజలు వేగి ఎంత టేస్ట్ వస్తాయంటే పంటి కింద పడుకుంటూ చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. పోపు గింజలు అయితే వేగుతున్నాయి. ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు. సో ఇప్పుడు ఈ పోపు వేగగానే మనం పచ్చడి ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి పోపు అయితే వేగుతుంది, మంచిగా వేగాలి, ఎర్రగా వేగాలి ఇందాక వేగినట్టు.
చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. మీరు ఇలా ఎవరైనా చేశారా? ఇలాగే ఎవరైనా చేస్తారా? ఇంకా ఎన్ని రకాలుగా చేస్తారు కొబ్బరి పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ? కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ట్రై చేస్తాను. సో పోపు అయితే వేగుతుంది. కొన్ని పచ్చళ్ళు మారుపోపు పెడితేనే చాలా బాగుంటాయండి. కొన్ని పచ్చళ్ళకి పోపు పెట్టాల్సిన అవసరం ఉండదు. కొన్ని పచ్చళ్ళకి మాత్రం మారుపోపు పెడితేనే ఆ పచ్చిదనం అనేది పోయి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో కొబ్బరి పచ్చడికైతే మారుపోపు పెడితేనే చాలా బాగుంటుంది. సో ఫస్ట్లో నేను పెట్టేదాన్ని కాదు. మేము చాలా సంవత్సరాల క్రితం ఒక చోట రెంట్కున్నప్పుడు పక్కన ఒక అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, ఒక ఆంటీ వాళ్ళు, ఆఫ్ కోర్స్ ఆంటీ వాళ్ళు. సో తను చెప్పిందనమాట నాకు, కొబ్బరి పచ్చడి నువ్వు ఇలా చేసినప్పుడు మారుపోపు పెట్టి చూడు చాలా బాగుంటుందని చెప్పింది. సో అప్పటి నుంచి నేను ఖచ్చితంగా మారుపోపు పెడతా. అంటే మా పాప చిన్నప్పుడు అనమాట, చాలా సంవత్సరాల క్రితము. సో ఖచ్చితంగా మారుపోపు పెడతా. కొంతమంది ఏం చేస్తారంటే ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు అవన్నీ వేయించే కదా చేసాము, పోపు పెట్టాల్సిన అవసరం లేదంటారు. మా అమ్మ కూడా పోపు పెట్టరు ఇలా చేస్తే. సో కానీ ఇది పోపు పెడితేనే ఆ టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొబ్బరి మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. అండ్ చపాతీల్లోకి, దోశల్లోకి, పూరీల్లోకి ఎంత యమ్మీగా ఉంటుందో. నాకైతే పూరీల్లోకి చాలా ఇష్టం కొబ్బరి పచ్చడి, దోశల్లోకి చాలా ఇష్టం అన్నమాట కొబ్బరి మామిడికాయ పచ్చడి. సో చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సో పోపు అయితే ఎర్రగా వేగింది. ఈ పచ్చడి నేను ఇందులో వేసేస్తున్నా ఇప్పుడు మొత్తం.
చింతకాయ కాదు, కొబ్బరి.
సో పోపులో వేసాను. జస్ట్ ఒక్క నిమిషం అట్లా కలిపేస్తే మొత్తం కలిసేటట్టు చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కంప్లీటెడ్. కొబ్బరి మామిడికాయ పచ్చడి కంప్లీటెడ్. ఎంత బాగుంది చూడండి టెక్స్చర్ అసలు. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. అసలు ఎలా చెప్పాలి నేను, సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, ఇంకా చాలా అనమాట. ఇంతకన్నా ఇది వేగకూడదు, వేగితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. జస్ట్ మొత్తం కలిసే వరకు వేయించుకోవాలంతే. సో దీన్ని మళ్ళీ నేను బౌల్లోకి తీసేసుకున్నాను, ఎందుకంటే ఇది ఐరన్ కడాయి కాబట్టి ఎక్కువసేపు ఇందులో ఉంచకూడదు, చిలుం వాసన వస్తుంది. సో ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను బౌల్లోకి తీసుకుంటున్నాను.
సూపర్ అంటే super, yummy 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 taste ఉంటుంది. ఎక్కువసేపు ఐరన్ కడాయిలో ఉంచొద్దండి, ఉంచితే ఏమవుతుందంటే చిలుం వాసన వస్తుంది. సో కాబట్టి నేను తీసేస్తున్నా మొత్తం. సో ఎమ్మీ ఎమ్మీ కొబ్బరి మామిడికాయ పచ్చడి, సూపర్ సూపర్ టేస్టీ పచ్చడి. Thank you for watching my videos. And మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఉడకగా ఉంది ఈరోజు మాత్రం, చాలా అంటే చాలా ఉడకగా ఉంది. వర్షం ఉందో ఏమో తెలీదు. సో నేను ఆఫీస్ నుంచి వచ్చి టైర్డ్ అయిపోయాను. ఈరోజు కొబ్బరి మామిడికాయ పచ్చడి చేశాను. Have a nice day. Thank you so much for watching my videos. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.